Nellore జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి వైసీపీలోకి చేరేందుకు ముహూర్తం ఖరారు చేశారు. ఈ నెల 4వ తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్నట్లు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి ప్రకటించారు. విష్ణువర్ధన్ రెడ్డి 2019 ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం ఆయన కొద్ది కాలం పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. దీంతో నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో చర్చలు జరపడంతో అవి ఫలించాయి. దీంతో ఈ రోజు అల్లూరులోని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నివాసంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి భేటీ అయ్యారు. విష్ణువర్ధన్ రెడ్డితో చర్చలు జరిపి పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేశారు. ఈ నెల 4వ తేదీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చేరుతున్నట్లు విజయసాయిరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డి పార్టీలోకి రావడం కొండంత బలాన్నిచ్చిందని విజయసాయిరెడ్డి తెలిపారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ విష్ణన్న పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందని, అలానే ఆయన రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి ప్రీతిపాత్రుడని అన్నారు. విష్ణన్నతో వచ్చే వారికి కూడా పార్టీలో సముచిత స్థానం ఉంటుందని తెలిపారు.
ఎమ్మెల్యే గారు బీదా మస్తాన్ రావు గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే అనిల్, మన అనిల్ గారు, ఆప్కాబ్ అనిల్ సుకుమార్ రెడ్డి గారు, అందరం ఈరోజు ఇక్కడ కలవడం, విష్ణుకుమార్ రెడ్డి గారు, విష్ణు గారిని కలవడం జరిగింది. మేమందరం కూడా ఆయన్ని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాం. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆయన పార్టీలోకి వచ్చేదానికి అంగీకరించడం జరిగింది. ఇది ఆయన చేరిక పార్టీకి ఎంతో బలాన్ని, కొండంత బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం బాగా పెరిగింది. 3వ తారీఖు రాత్రి కానీ, 4వ తారీఖు ఉదయం కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకొని పార్టీలో చేరడం జరుగుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దగా గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయన్న గారు, అదేవిధంగా పెద్ద గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీద మస్తానన్న గారు, నేను, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారు, సుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ముఖ్య నాయకులు అందరూ కూడా విష్ణుని కలిసి దానికి రావడం జరిగింది. విష్ణుని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసినాం. కాకపోతే ఆ రోజు విష్ణన్న కూడా పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని వారందరితో కూడా మాట్లాడి తర్వాత ఒక డేట్, మంచి డేట్ చూసుకొని చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడినట్ట అదే 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ చేరేదానికి ప్రయత్నం, జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకొని ఇది టైం ఆ డేట్ నిర్ణయించి అక్కడ పోయేసి అన్న వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద పార్టీలో చేరడానికి కండువా కప్పించడానికి ప్రయత్నం. అందుకే ఈరోజు ఇక్కడికి అంతా కావడం జరిగింది. ఏదేమైనా విష్ణన్న కావటం మాకు, మా కుటుంబంలోకి మరి మేమంతా కూడా సంతోషపడుతున్నాం. ఎందుకంటే విష్ణన్న మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత ప్రీతిపాత్రుడు. అటువంటి విష్ణన్న ఈరోజు మరి మన పార్టీలోకి రావటం మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా విష్ణన్నతో వచ్చే అందరికి కూడా సముచిత స్థానం కూడా ఇచ్చి తప్పకుండా వారికి ప్రాధాన్యత కూడా ఇస్తామని తెలియజేస్తాం.
గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారితో పోయి ఆ రోజే మళ్ళా కార్యకర్తల సమావేశం పెట్టుకొని ఆత్మీయ సమావేశం తర్వాత ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అనేది అడుగుతామని చెప్పడం జరిగింది. ఆత్మీయ సమావేశం అయిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినా నేను. ముఖ్యమంత్రి గారి అవైలబిలిటీని బట్టి డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు 3rd, 4th అని ఇప్పుడే చెప్పారు. దానికి అనుగుణంగా మేము, నేను కానీ నా సహచరులు, నా అనుచరులు, మిత్రులు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేదానికి ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఎక్కడ వెన్యూ అనేది చెప్తారు. ఆ వెన్యూ ప్రకారంగా ఆడ తెలుసుకొని ఆడ అందరం పోయి కలిసి, నేను ఒక్కడిని కాదు, అందరం కలిసి పోయి కండువా వేసుకొని అందరం పార్టీ యొక్క విజయానికి గట్టిగా కృషి చేస్తాం.